సాధన పత్రం ఒకటి, tarigonda vengamamba. ఇక్కడ చూస్తే నాలుగు అక్షర పదాల కింద గీత గీయండి అన్నారు. చూస్తే ధనికులు, సమానులే, పామరులు, సామాన్యులు, పాలకులు, పాలితులు, తరిగొండ. నెక్స్ట్ పై పేరాలలో పాతో మొదలయ్యే పదాలు రాయండి. పాలకులు, పాలితులు, పామరులు. సంయుక్తాక్షర పదాలు రాయండి. వ్యక్తులందరూ, కార్యక్రమంలో, మధ్య. ఇక్కడ చూస్తే నిఘంటు ఆధారంగా పదాలకు అర్థాలు రాయమన్నారు. అంతరాలు అంటే తేడాలు, వివక్ష వేరుగా చూడడం, లేదా భేదాలు చూపడం అంటే అసమానత్వం. పై పేరా చదివి ప్రశ్నలకు జవాబులు రాయాలి. పై పేరా ఎవరి గురించి చెబుతున్నది? పురుషులకు తీసిపోని మహిళల గురించి చెబుతున్నది. ఆదిమ సమాజంలో వ్యక్తుల మధ్య ఎటువంటి అంతరాలు ఉండేవి? కులం, మతం, ధనికులు, పేదలు, పండితులు, పామరులు, అధికారులు, సామాన్యులు, పాలకులు, పాలితులు అనే అంతరాలు ఉండేవి. సాధనాపత్రం టూ పేరా నుంచి ధారాళంగా చదవండి. ఫుల్ స్టాప్కు ముందున్న పదాల కింద గీత గీయాలి. ఇక్కడ జన్మించింది కృష్ణాయార్యుడు, మంగమాంబ, వేళ్ళనుకున్నాయి, చేసేవారు అయ్యింది, లగ్నమైంది, మరణించాడు, లొంగలేదు. ఇవన్నీ కూడా ఫుల్ స్టాప్కు ముందున్న పదాలు. నెక్స్ట్ ద్విత్వాక్షర పదాలు రాయమన్నారు. రెండున్నర, చిన్నపిల్ల, చిత్తూరు, మనస్సు, తల్లి, బొట్టు లేదా జుట్టు. నిఘంటు ఆధారంగా పదాలకు అర్థాలు రాయాలి. వేళ్ళనుకున్నాయి, నాటుకుపోయాయి, మూఢాచారం, అవివేకమైన ఆచారం, శతాబ్దం అంటే వంద సంవత్సరాలు. ఇక్కడ ప్రశ్నలకు సమాధానాలు రాయాలి. vengamamba ఎక్కడ జన్మించింది? vengamamba చిత్తూరు జిల్లా తరిగొండ గ్రామంలో జన్మించింది. vengamamba తల్లిదండ్రులు ఎవరు? vengamamba తల్లి మంగమాంబ, తండ్రి కానాల కృష్ణాయార్యుడు. vengamamba మనస్సు దేని మీద లగ్నమైంది? vengamamba మనసు భగవంతుడి మీద లగ్నమైంది. ఇక్కడ మూడక్షర పదాల కింద గీత గీయండి అన్నారు. చేసింది, ఎక్కువ, రాగాలు, చక్కని, తెలుగు. ఈ విధంగా ప్రతులు రాయించి ప్రాంతాల అయ్యాయి. నెక్స్ట్ సంయుక్తాక్షర పదాలు రాయాలి. సాహిత్యంలో ప్రతులు, ప్రక్రియల్లోనూ గ్రంథాలకు ద్విపద ప్రాంతాల.
నాన్న చుట్టూ
అర్థాలు చూస్తే సిద్ధహస్తురాలు నేర్పరి, పలుకుబళ్ళు వాడుక పదాలు, ఘనత గొప్పతనం, ప్రతులు నకలు లేదా కాపీలు.
నాన్న Orange, blue, orange, blue, orange, blue, orange, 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 orange.
ప్రశ్నలకు జవాబులు. vengamamba ఏ రచనలో సిద్ధహస్తురాలు? vengamamba యక్షగాన రచనలో సిద్ధహస్తురాలు. vengamamba ఎటువంటి సేవా కార్యక్రమాన్ని చేసింది? vengamamba చలివేంద్రాలు, అన్నసత్రాలు వంటి సేవా కార్యక్రమాన్ని చేసింది. అష్టఘంటాలు ఎవరు, వారు ఏం చేశారు?
అమ్మ బూది చేసింది.
అష్టఘంటాలు ఎనిమిది మంది రాతగాళ్ళు. వారు vengamamba గ్రంథాలకు ప్రతులు రాసేవారు.
నాన్న నా తొం పుప్ప నాన్న పుప్ప పుప్ప ఫోని
ఏవైనా ఆరు గ్రంథాల పేర్లు: నారసింహ శతకం, కృష్ణ శతకం, శివనాటకం, పారిజాతపహరణం, రాజయోగసారం,
కొంటాను.
చెంచు నాటకం. తాళ్ళపాకవారి లాలి తరిగొండమ్మ హారతి నానుడు పూర్తి చేయండి. తరిగొండమ్మ హారతి. ఇక్కడ సంయుక్తాక్షర పదాలు రాయాలి. ద్విపద, ఇష్టం, కృష్ణ నాటకం. ఇక్కడ పదాలకు అర్థాలు: గ్రంథం పుస్తకము, నానుడి సామెత. నెక్స్ట్ సాధనాపత్రం ఐదు. ఈ పేరాను ధారాళంగా చదివి ఖాళీలు పూర్తి చేయాలి. డ్యాష్ అందరికంటే ముందే నిద్రలేస్తుంది అమ్మ. తనకు తినడానికి తనకు తినడానికి ఏమి డ్యాష్ మనకు బలంగా బలవంతంగా తినిపిస్తుంది. మిగలకపోయినా మనకు బలవంతంగా తినిపిస్తుంది. మనకు ఆరోగ్యం మెరుగయ్యే వరకు డ్యాష్ చేస్తుంది సేవలు. మన కోసం నిరంతరం తప్పించే వ్యక్తి అమ్మ. అందరూ అమ్మను మించిన దైవం లేదు అని అంటారు. నెక్స్ట్ ఇక్కడ కింది పేరాలను ధారాళంగా చదవండి, కింది ప్రశ్నలకు సమాధానాలు రాయండి అన్నారు. ఎంఎస్ సుబ్బలక్ష్మి పూర్తి పేరేమిటి? మదురై షణ్ముఖం సుబ్బలక్ష్మి. ఎంఎస్ సుబ్బలక్ష్మి వేటిలో ప్రవీణురాలు? సంగీతంలో ప్రవీణురాలు. ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు పొందిన పురస్కారాలు భారతరత్న, రామన్ మెగసెస్ పురస్కారాలు పొందారు. నెక్స్ట్ సాధనాపత్రం సిక్స్. కింది పేరాలను చదివి ప్రశ్నలు తయారు చేయాలి. పేరాన్ని చదివిన తర్వాత తెలుగులో రామాయణం రచించిన తొలి కవయిత్రి ఎవరు? మొల్లా రామాయణం ఎన్ని గద్య పద్యాలతో ఉంటుంది? మొల్లా తండ్రి పేరు ఏమిటి? మొల్లా ఎక్కడ నివసించారు? మొల్ల ఏ కాలం మధ్యలో జీవించారు?
నెక్స్ట్ పేరాన్ని చదవండి. ఖాళీని సరైన సమాధానాలతో పూరించాలి. సరోజినీ నాయుడు గురించి చదివి. సరోజినీ నాయుడు డా బిరుదు డ్యాష్ కవి కోకిల. దేశానికి స్వాతంత్రం లభించిన తర్వాత ఆమెను డ్యాష్ గవర్నర్గా నియమించారు ఉత్తరప్రదేశ్. సరోజినీ నాయుడు డ్యాష్ సంవత్సరం డ్యాష్లో జన్మించింది పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది హైదరాబాద్. డ్యాష్ పిలుపునందుకుని ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొంది గాంధీజీ. పరిపాలనా రంగంలో స్త్రీలు కూడా డ్యాష్ అని రుజువు చేసింది.
నాన్న ఫోన్ తిన్నా.
సమర్థులే.
నాన్న ఫోన్ తిన్నా.
ఇక్కడ అష్టఘంటాలంటే ఎనిమిది మంది రాతగాలు అని అర్థం. అంతే అష్టతో మొదలయ్యే పదాలు రాయమన్నారు. అష్ట దిగ్గజాలు, అష్ట వంకరలు, అష్ట దిక్పాలకులు, అష్ట ఐశ్వర్యాలు, అష్టావధానం, అష్ట కష్టాలు. వివిధ సాహిత్య ప్రక్రియలు: పద్యం, నాటకం, పురాణం, గద్య, కథ, ఇతిహాసం, కవిత్వం, లేఖ, వ్యాకరణం, నవల, వ్యాసం, ప్రబంధం. ఇక్కడ పదాలు ఉపయోగించి సొంత వాక్యాలు రాయాలి. ఆచారాలు, అందరూ మంచి ఆచారాలు పాటించాలి. సమదృష్టి, అందరిని సమదృష్టితో చూడాలి. చలివేంద్రం, వేసవిలో దాహం తీర్చుకోవడానికి చలివేంద్రాలు ఉండాలి. పరిచయం, కొత్త వ్యక్తులు ఒకరినొకరు పరిచయం చేసుకుంటారు. ఇష్టం, నాకు జామ పండు అంటే ఎంతో ఇష్టం. కవయిత్రి, తెలుగులో రామాయణం రచించిన తొలి కవయిత్రి. బాల్యం, నేను బాల్యంలో చాలా అల్లరి పనులు చేశాను. రచనలు, గొప్ప గొప్ప రచయితలు ఎన్నో రచనలు చేశారు. సాధనా పత్రం ఎనిమిది. కింది జాతీయాలను ఏ సందర్భంలో ఉపయోగిస్తారో తెలుసుకొని సొంత వాక్యాలు రాయాలి. వెన్నతో పెట్టిన విద్య, బాగా తెలిసిన విద్య. అర్జునుడికి బాణాలు వేయడం వెన్నతో పెట్టిన విద్య. గుండె కరిగింది, జాలి కదిలింది కలిగింది. కష్టం వచ్చిన వారిని చూసి నా గుండె కరిగింది. బుద్ధి గడ్డి తిని తెలియనితనం. రవి బుద్ధి గడ్డి తిని పాఠశాలలో పుస్తకాలు దొంగిలించాడు. కాలికి బుద్ధి చెప్పు, పరిగెత్తడం. పామును చూడగానే నేను కాలికి బుద్ధి చెప్పాను. ఒంటికాలు మీద లేవడం, కోపంతో అరవడం. నాన్నని సినిమాకి డబ్బులు అడిగితే ఒంటికాలు మీద లేచాడు. తలలో నాలుక అందరిలో ఉండడం. మా అమ్మ మా తమ్ముడు అందరితో తలలో నాలుకలా ఉంటాడు. కడుపు మండు, కోపం. మోసం చేసేవారిని చూస్తే నాకు కడుపు మండుతుంది. తిక్క కుదరడం, శిక్ష పడటం. నేను చెప్పినా వినకుండా వెళ్ళి వెళ్ళినందుకు వాడి వాడికి తిక్కకు కుదిరింది. నిప్పులు చెరగడం, గట్టిగా మాట్లాడడం. అత్త తన కోడలిపై చెప్పిన పని చేయలేదని నిప్పులు చెరిగింది. ముక్కుపిండి వసూలు, బలవంతంగా వసూలు చేయడం. అప్పు ఇచ్చేవారి వారి డబ్బులను ముక్కుపిండి వసూలు చేస్తూ ఉంటారు. కడుపులో చల్ల కదలకుండా, కాలు కదపకుండా. కొంతమంది కడుపులో చల్ల కదలకుండా డబ్బు సంపాదిస్తారు.
నెక్స్ట్ సాధనాపత్రం తొమ్మిది. ఇక్కడ కొన్ని సరైన జంతువులు, పక్షుల పేర్లు ఇచ్చారు. వాటిని కనుక్కొని ఇక్కడ మనం ఫిల్ చేయాలి. కాలు గాలిన పిల్లిలా తిరుగుతుండడం, తినమరిగిన కోడి ఇల్లెక్కి కూసిందట, కోతికి కొబ్బరికాయ దొరికినట్లు, లేడికి లేచిందే పరుగు, మొసలి కన్నీళ్ళు, గానుగ ఎద్దులా పనిచేయడం, ఆదిలోనే హంసపాదు, ఎద్దు పుండు కాకి ముద్దు. ఇక్కడ ఇచ్చినటువంటి జాతీయాలను లేదా పదబంధాలను పూరించి ఈ యొక్క కథను మనం పూర్తి చేయాలి. సుందరం దొంగతనం చేయడంలో వెన్నతో పెట్టిన విద్య, వస్తువులు కాజేయడం అందివేసిన చెయ్యి ఇలా అబ్బింది. చివరికి చివరికి పాపం పండింది, కటకటాల పాలయ్యాడు. తల్లిదండ్రులు, గురువులు మంచి మాటలు పెడచెవిన పెట్టినందుకు తగిన శాస్తి అయిందని గుండెలు బాదుకుని బావురుమన్నాడు. దొంగతనాలకు స్వస్తి పలుకుతానని న్యాయాధికారులు కాళ్ళ వేళ పడిన అతని గోల అరణ్యరోదనయ్యింది. నెక్స్ట్ పదబంధాలు జతపరచాలి. అన్నం అడిగితే సున్నం పెట్టినట్లు, పొమ్మనలేక పొగ పెట్టడం, కొరివితో తలగోక్కోవడం, కడుపే కైలాసం ఇల్లే వైకుంఠం, కీళ్ళెరిగి వాత పెట్టడం. ఇక్కడ సాధనాపత్రం పదిలో స్వీయ రచన వేంగమాంబలో మీకు నచ్చిన గుణాలు ఏమిటి అని అడగడం జరిగింది. వేంగమాంబతో నాకు నచ్చిన గుణాలు ఆమె అప్పటి సమాజంలో ఉన్న మూఢాచారాలను, సామాజిక కట్టుబాట్లను వ్యతిరేకించడం, రచన, సంగీత, సాహిత్య రంగాలలో తన కీర్తనలను ఏ తాళంలో పాడాలో చెప్పడం, చలివేంద్రాలు, అన్నసత్రాలు ఏర్పాటు చేయడం, అష్టకంఠాలనే వారి ద్వారా తన గ్రంథాలకు ప్రతులు రాయించి వాటిని అడిగిన వారికి ఇచ్చి సాహిత్యాన్ని దేశమంతటా వ్యాప్తి చేసింది. స్త్రీలు నేడు ఏ ఏ రంగాల్లో పనిచేస్తున్నారు? స్త్రీలు నేడు ప్రతి రంగంలో మగవారితో సమానంగా పనిచేస్తున్న విద్య, వైద్యం, రక్షణ, వైమానిక దళం, పరిశోధన, సాంకేతిక రంగం, బ్యాంకింగ్, సంకేతం, సంగీతం, నాటకం, సినిమా, సేవారంగం, ఆర్థిక రంగం, వస్త్ర వ్యాపార రంగం ఇలా ప్రతి రంగంలోనూ పనిచేస్తున్నారు. పొణకా కనకమ్మ, చుండూరు రత్నమ్మ, జయంతి సూరమ్మల గురించి ఇక్కడ రాయాలి. పొణకా కనకమ్మ ఈమె అట్టడుగున ఉన్న ప్రజల జీవితాలని ఉన్నత స్థితికి రావడానికి కృషి చేశారు. జాతీయోద్యమంలో పాల్గొని సేవలు అందించారు. చుండూరు రత్నమ్మ వితంతు వివాహాలు జరిపించడం, స్త్రీలు స్వతంత్రంగా జీవించడం, వారికి ఉపాధి, ఆర్థిక సదుపాయాలు కల్పించారు. జయంతి సూరమ్మ తాగడం వలన కలిగే అనర్థాలను తెలియపరుస్తూ మద్యపాన నిషేధానికి పోరాటం చేశారు.
నెక్స్ట్ సాధన పత్రం పదకొండు. ఇక్కడ స్త్రీలు గొప్పతనం గురించి కొన్ని నినాదాలు రాయాలి. ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు, స్త్రీ లేనిదే సృష్టి లేదు, ఇంటికి దీపం ఇల్లాలు, స్త్రీ లేనిదే మనుగడ లేదు. నెక్స్ట్ ఇక్కడ పేరా ఇచ్చారు, దీన్ని చదివి సంభాషణలోకి మార్చాలి. ఇక్కడ చూడండి, సూర్య, మన ఊళ్ళో జాతర ఉంది కదా వెళ్దామా? తేజ, తప్పకుండా సాయంత్రం ఇద్దరం కలిసి వెళ్దాం. సూర్య, సరే తేజ వెళ్దామా? తేజ, ఓ అలాగే వెళ్దాం పద. సూర్య, తేజ మనం జాతరలో రంగుల రాట్నం ఎక్కుదామా? తేజ, రంగుల రాట్నం తర్వాత కానీ పాప చూడు ఎంత బాగా నాట్యం చేస్తుందో. సూర్య, సరే పద నాట్యం చూద్దాం. తేజ, పద నాట్యం దగ్గరకు వెళ్దాం. సూర్య, నాట్యం బాగుంది, మంచి కార్యక్రమానికి తీసుకొచ్చినందుకు అభినందనలు. తేజ, నాకు కాదు ఆ పాపకు నాట్యానికి అభినందనలు చెప్పు. సాధనపత్రం పన్నెండు. ఇక్కడ సామాన్య, సంశ్లిష్ట, సంయుక్త వాక్యాలను గుర్తించాలి. అరుణ బజారుకు వెళ్ళింది, సామాన్య వాక్యం. నాయుడు గ్రంథాలయానికి వెళ్ళి కథలు చదివాడు, సంశ్లిష్ట వాక్యం. సరోజ అన్నం వండుతున్నది అని ఉంది కాబట్టి సామాన్య వాక్యం. ఇక్కడ అబ్రహం చాక్లెట్లు కొని స్నేహితులకు పంచాడు, కొని ఉంది కాబట్టి సంశ్లిష్ట వాక్యం. భాష ఉదయాన్నే లేచాడు, మొక్కలకు నీళ్లు పోసాడు, రెండు క్రియలు ఉన్నాయి కాబట్టి సంయుక్త వాక్యం. విజయ్ బొమ్మలతో ఆడుకుంటున్నాడు, ఒకటే క్రియ కాబట్టి సామాన్య వాక్యం. జషికా నిన్న గుడివాడ వెళ్ళింది, కొత్త బట్టలు కొన్నది, వెళ్ళింది కొన్నది సంయుక్త వాక్యం. అమృత సాయంత్రం ఆడుకుని తెలుగు పుస్తకం చదివింది, ఆడుకుని అని ఉంది కాబట్టి ఇది సంశ్లిష్ట వాక్యం. షబీనా బడికి వచ్చింది, పరీక్ష రాసింది, వచ్చింది రాసింది సంయుక్త వాక్యం.